Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే సొజ్జ భక్షాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ భక్షాలను గోధుమ పిండి ఇంకా బెల్లంతో ప్రిపేర్ చేస్తాం కాబట్టి హెల్తీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఉగాది పండక్కి ఎప్పుడు చేసే పప్పు భక్షాలనే కాకుండా ఇలా సొజ్జ భక్షాలను ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ సొజ్జ భక్షాలు చక్కగా పొంగి ఇలా పొరలా వస్తుందండి. మరి ఆలస్యం చేయకుండా టేస్టీ సొజ్జ భక్షాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ సొజ్జ భక్షాలు ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్, నేను ఇక్కడ మంచి కలర్ కోసం కొద్దిగా పసుపును వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. అలాగే ఒక స్పూన్ నెయ్యిని వేసి నెయ్యి, ఉప్పు ఇంకా పసుపు పిండి అంతటిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపాక దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ పిండిని చపాతీ పిండి కంటే సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. పిండిని ఇలా కలిపాక దీనికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని దీనిపైన మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకొని అరగంట పాటు నాననివ్వడం వల్ల భక్షాలను చేసేటప్పుడు ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి. పిండిని కలిపి పక్కన పెట్టాక ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒకటిన్నర కప్పుల బెల్లాన్ని తీసుకోవాలి. ఒకటిన్నర కప్పుల బెల్లానికి మూడు కప్పుల నీళ్ళను వేసుకోవాలి. ఈ భక్షాలను ప్రిపేర్ చేయడానికి తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఏదైనా ఒక బౌల్తో కానీ లేదంటే కప్పుతో కానీ మెజర్ చేసి తీసుకోవాలండి. బెల్లంలో నీళ్ళను పోసి స్టవ్ మీద పెట్టి కలిపి బెల్లం కరిగేంత వరకు నీళ్ళను మరిగించుకోవాలండి. ఇది పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే చాలండి. ఇప్పుడు కరిగించిన బెల్లం నీళ్లను పక్కన పెట్టి స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. దీంట్లో రెండు మూడు స్పూన్ల నెయ్యిని వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. బొంబాయి రవ్వలో నెయ్యిని వేసి ఇలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉంటే రవ్వ చక్కగా వేగి మంచి వాసన వస్తుందండి. అప్పుడు ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్లను వేసుకోవాలి.
బెల్లం నీళ్ళను వేశాక రవ్వంతా చక్కగా కలిసేలా ఇలా కలుపుకోవాలి. దీంట్లో సోంపు ఇంకా ఇలాచీని దంచి పొడి చేసి వేసుకోవాలి. సోంపు పొడి, ఇలాచీ పొడిని వేశాక రవ్వ మిశ్రమం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. రవ్వను అడుగంటకుండా కలుపుతూ ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇది కొంచెం చల్లారాక చేతి పెట్టడానికి వస్తుందో లేదో చెక్ చేసుకొని చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని కొంచెం రవ్వ మిశ్రమాన్ని తీసుకొని రౌండ్గా బాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. మొత్తం రవ్వ మిశ్రమాన్ని ఇలాగే బాల్స్లా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలండి. అన్ని బాల్స్ని ప్రిపేర్ చేశాక దీనిపైన మూత పెట్టి పెట్టుకోవాలి, లేదంటే గాలికి ఆరిపోయి గట్టిగా అవుతాయండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని మరొకసారి కలుపుకొని కొంచెం పిండి ముద్దను తీసుకోవాలి. పిండి ఇలా చక్కగా నాని సాగినట్టుగా అవుతుందండి. పిండి ముద్దని రౌండ్గా బాల్లా చేసుకొని చేత్తో ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేశాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమం బాల్ని పెట్టి క్లోజ్ చేసుకోవాలి. రవ్వ మిశ్రమం ఎక్కడా బయటకు రాకుండా క్రాక్స్ లేకుండా ఇలా చక్కగా క్లోజ్ చేసుకొని తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒకేసారి నాలుగైదింటిని ప్రిపేర్ చేసి తీసుకున్నానండి. వీటిని ఇలా స్టఫ్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాక చపాతీ పీటను తీసుకొని ఒక బటర్ పేపర్ని కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ని కానీ వేసుకోవాలి. దీని మీద నెయ్యిని వేసి మనం భక్షం చేసే సైజులో స్ప్రెడ్ చేసుకోవాలి. పేపర్ మీద నెయ్యి లేదా నూనెనైనా వేసుకోవచ్చండి. ఇలా నెయ్యిని అప్లై చేశాక ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లెను తీసుకొని ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. లేదంటే దీనిపైన మరొక బటర్ పేపర్ని నెయ్యి అప్లై చేసి వేసుకొని చపాతీ కర్రతో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. రవ్వ ఇంకా పిండి రెండు సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి చేత్తో నిదానంగా ఇలా నెమ్మదిగా స్ప్రెడ్ చేస్తే ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
బటర్ పేపర్కి నెయ్యిని అప్లై చేస్తాం కాబట్టి ఇలా ఎంత సన్నగా చేసినా పేపర్కి అంటుకోకుండా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక కొద్దిగా నెయ్యిని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ చేసిన భక్ష్యాన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. భక్ష్యం ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పి ఇలా కొంచెం ప్రెస్ చేస్తున్నట్టుగా అంటూ ఫ్రై చేసుకుంటే చక్కగా పొంగుతుందండి. రెండు వైపులా తిప్పుతూ ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుంటే సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే సొజ్జ భక్షాలు రెడీ అండి. అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని నెయ్యి వేసుకొని రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఎప్పుడు పప్పుతో చేసే నేతి బొబ్బట్లనే కాకుండా ఈసారి ఇలా రవ్వతో బొబ్బట్లను ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. వేడివేడిగా ప్రిపేర్ చేసిన ఈ సొజ్జ భక్షాలను నెయ్యితో కానీ లేదంటే పాలతో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. రవ్వతో ప్రిపేర్ చేసే ఈ సొజ్జ భక్షాలు పాలల్లో ముంచుకొని తింటే చాలా కమ్మగా ఉంటాయండి. ఈసారి నేతి బొబ్బట్లు లేదా భక్షాలను ఇలా రవ్వతో ప్రిపేర్ చేసుకొని చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.